హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఒక 1 వీక్ నుంచి అయితే ఓన్లీ నైటే వర్షం పడుతుంది, డే అంతా అయితే పని చేసుకొని ఇస్తుందండి. సో ఇలా ఉంది మార్నింగ్ వ్యూ అయితే. ఇంకా మార్నింగ్ ఇది ఎంత అవుతుంది తెలుసా అండి, అప్పుడు 5:30 ఆ టైంలో చిన్ను లేసాడు. లేచి ఇంకా నేను వర్క్ చేయనీయకుండా స్టార్ట్ చేశాడు. పెద్ద బాబుని రెడీ చేద్దామని నేను స్కూల్ కోసం అని నేను లేస్తే తను లేసాడు. ఇంకా తన్ని కన్విన్స్ చేసేసి పిల్లల్ని పంపించేసి పెద్ద బాబు ఒక్కడినే అండి రెడీ చేసి పంపించేశాను. పాలు బిస్కెట్ తిని వెళ్ళాడు, ఉప్మా వద్దన్నాడు. సో ఇవాళ బ్రేక్ఫాస్ట్కి అయితే ఉప్మానే చేస్తున్నానండి. చిన్ను మార్నింగ్ ఎంత ఎర్లీగా లేస్తాడంటే మనం పక్క నుంచి లేవగానే చిన్ను లేస్తాడు. నేను ఈ మధ్యలో వీడియో అప్లోడింగ్ అనేది చాలా లేట్ అవుతుందండి, ఎందుకంటే నాకు అక్కడ కన్స్ట్రక్షన్ పని నడుస్తుంది. మళ్ళీ ఇంకోటి పిల్లలు కొంచెం హెల్త్ సరిగ్గా ఉండట్లేదు వెదర్ వల్ల. సో దానివల్ల నాకు కొంచెం ప్రాబ్లం అయ్యి అయితే నేను డిలే అంటే అప్లోడ్ చేస్తున్నాను, కానీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా నేను ఎడిటింగ్కి కొంచెం టైం పడుతుంది కదా, దానికి టైం అనేది సరిపోవట్లేదు, దానివల్ల కొంచెం లేట్ అవుతుందండి. సో ప్లీజ్ వీడియోస్ లేట్ అయినా కూడా వాచ్ చేయండి. సో ఇక్కడ వచ్చేసి అయితే నేను ఉప్మాకు పోపు వేసుకున్న తర్వాత మినప్పప్పు, బియ్యము, 2 టేబుల్ స్పూన్ అంత మెంతులు, ఒక 2 టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసి అయితే దోశకు నానబెట్టానండి. ఇక్కడ వచ్చేసి 3 గ్లాసెస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. సో అందులో ఒక గ్లాసు కన్నా కొద్దిగా తక్కువ మినప్పప్పు తీసుకున్నాను. సో ఈ రేషియోలో పెడితే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుందని. సో అంత లోపల వచ్చేసి నాకు ఉప్మాకు ఎసరు కూడా మరిగిపోయిందండి. ఇంకా నేను ఉప్మా అయితే నేను తినను, ఇంకా మా వారు చిన్ను కోసం అయితే చేస్తున్నానండి. వెదర్ కూల్గా ఉంది కదా, సో ఇంకా మార్నింగ్ అయితే బాబు పాలు తాగేసి వెళ్ళాడు కదా, ఇంకా నేను దానికోసం ఇంకా ఉప్మా చేసేస్తే అయిపోతుందని అయితే చేస్తున్నాను. ఇంకా వీళ్ళు తినేస్తే అయిపోతుంది. నాకు వచ్చేసి మాత్రం ఇంకా నేను డైరెక్ట్ లంచ్ తిందామని అయితే నేను ఇంకా ఏం చేయలేదండి. సో ఇంకా నాకు పని కూడా ఎక్కువగానే ఉంది, ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ ఉంది. చిన్నునైతే మార్నింగే ఫ్రెష్ అప్ చేయించేసాను పెద్ద బాబుతో పాటే. ఇంకా ఆయనకు ఉప్మా చేసిస్తే ఫస్ట్ ఇంకా ఆయననే తింటున్నాడు. కొన్ని ఇష్టమైనవి మాత్రం ఆయన తింటాడు, ఇంకా మిగతాయి వాటికి మాత్రం నేను తినిపించాల్సి వస్తుంది. సో ఇక్కడ నేనైతే ఇంకా బాబుకు ఉప్మా పెట్టేసి ఇచ్చేయగానే నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయేసి ఇక్కడ వచ్చేసి పాలు అంకులు వస్తే ఇంకా పాలు కూడా తీసుకొచ్చానండి. పాలు కాయడానికి పెట్టేశాను. ఇంకా కర్రీ కూడా చేసేసేద్దాము అని అనుకొని ఇంకంటే ఇంకా నేను ఇవాళ ఎక్కువ వర్క్ అయితే ఉందండి నాకు. ఫ్యాక్ట్ చెప్పాలంటే నేను ఆ రోజు మార్కెట్ నుంచి అల్లం వెల్లుల్లి తెచ్చాను కదా, దాన్ని పేస్టింగ్ ప్రాసెస్ అనేది చేయాలి. ఇంకా చాలా ఇంట్లో చిల్లర చిల్లర పనులు ఉన్నాయి. నేను ఇంకా హాఫ్ బ్లౌజ్ కుట్టాను, ఇంకా హాఫ్ కుట్టాలి. సో అంత పని ఉంది కాబట్టి ఇవాళ వెళ్ళాలని అనుకోలేదు. సో తొందరగా ఇది చేసి కూర్చుందాం దాని పైన అని ఫస్ట్ అయితే ఇది చేశానండి, కుకింగ్ ప్రాసెస్ చేసేద్దామని. ఇంకా చిన్ను అక్కడ టీవీ చూసుకుంటూ అయితే చేస్తున్నాడు, తింటున్నాడు. సో ఇంకా నేను కర్రీ కూడా వండేసి రైస్ అయితే రైస్ కుక్కర్లో పెట్టేశానండి.
దోశకు నానబెట్టేసాను. ఇంకా అలానే ఇంకా పాలు కూడా కాచేస్తున్నాను కదా. ఇంకేవైతే మనం పాపడాలు వేయించాను కదా నేను ముందు రోజు నైట్, ఇంకా ఆయిల్ అలానే పెడితే అలానే ఉండిపోతుందని అయితే నేను అదే ఆయిల్ని ప్యాన్లో వేసుకున్నాను. దీనికి వచ్చేసి నేను ఆనియన్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా చిన్న వచ్చేసి నాకు వంకాయలది కవర్ తెచ్చి ఇచ్చాడండి. పాపం వెయిట్ 1 కేజీది అయినా బాగానే మోసుకొచ్చి ఇచ్చాడు. ఇంకా వాటర్లో సాల్ట్ వేసేసి అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇంకా అంత లోపల వచ్చేసి పోపు వేసానండి. పోపు వేసేసి ఆనియన్, పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసేసి ఫ్రై అయితే చేశాను. నేను ప్రతి ఒక్క కర్రీలో మాత్రం పచ్చిమిర్చి కంపల్సరీ వాడతాను. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వాడతానండి. ఓన్లీ నేను నవరాత్రులు చేసేటప్పుడు మాత్రమే, అంటే వినాయకుడు ఉన్నప్పుడు కానీ, నవరాత్రులు దినాలు అంటారు కదా, అమ్మవారి రోజులు కానీ, అలాంటప్పుడు మాత్రమే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడను. రిమైనింగ్ అన్నీ అప్పుడు వాడతాను. ఇంతకుముందు మండే కూడా వాడపోతుండే, ఇంక ఇప్పుడు అవి గుర్తుకుండట్లేదండి. సో వాడుతున్నాను. ఇంకా అందులో కొద్దిగా పుదీనా, ఒక 4-5 వెల్లుల్లిని వచ్చేసి కచ్చాపచ్చాగా దంచి వేసానండి. పుదీనా కూడా వేసాను గుప్పడు. పొటాటో వచ్చేసి పొట్టు తీస్తే టేస్ట్ అలాగుంటుంది, తీయకుండా ఉంటే బాగుంటుందని అయితే ఒక 2 పొటాటోస్ని కొంచెం మీడియంగా కట్ చేసి వేసుకున్నాను. అది కొద్దిగా ఆయిల్లో మగ్గే లోపల బ్రింజాల్ని వచ్చేసి సాల్ట్ వేసి కుక్ చేశాను కదండి, అది వెంబడే వేసేసేయాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది కదా. సో అందుకోసం ఫస్ట్ పొటాటో వేసేసి తర్వాత వంకాయల్ని కూడా వేసేసి టేస్ట్కి తగ్గంత సాల్ట్ అయితే వేసేసాను. ఆల్రెడీ హాఫ్ టేబుల్ స్పూన్ మనం పసుపు కూడా వాడాం కాబట్టి చేదు అనేది రానివ్వకుండా ఉంటుంది మనకు. కలర్ అనేది తొందరగా చేంజ్ అయ్యి అలా అవుతుందండి. సో మిడిల్లో ఇలా కొంచెం ఆయిల్లో మగ్గినాక వంకాయ దాన్ని మిడిల్లో ఇలా గ్యాప్ చేసుకొని టమాటా వేసుకొని దాని మీద కారం వేసేసి లిడ్ పెట్టారనుకోండి, ఆ జ్యూసీ టమాటాలో ఏదైతే గుజ్జు ఉంటుందో దాని రసం కర్రీలోకి కింద అడుగంటకుండా చేస్తుంది. అండ్ మీకు కారం ముందు వేసి కలిపేశారనుకోండి, అప్పుడు తొందరగా టమాటా ఉడకదు అండ్ కారం ఉన్నందుకు ముక్కలు ఉడకవు. అలా మీద వేసి పెట్టారనుకోండి అలానే ఉంటుంది, తొందరగా మగ్గిపోతుంది కూడా. సో ఇది ఒక చిన్న చిట్కా అండి, తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది ఇలా కుక్ చేయడం వల్ల, టేస్ట్ వైజ్గా కూడా బాగుంటుంది. ఇంకా నైట్ అన్నం ఉంటే నేను పక్షులకు వచ్చేసి ఇంకా కలిపి పెట్టేసి వచ్చానండి. ఇంకా వాటికి పెట్టేసి వచ్చి ఇంకా వాళ్ళకైతే టీ కోసం అయితే ఇంక ఇవాళ అయితే నేను వెళ్ళాలని అనుకోలేదు. ఇంకా మా వారు వెళ్తా అంటే తీసిద్దాంలే అని అనుకున్నానండి. ఇంకా ఇంట్లో దేవుని దగ్గర కొట్టిన కొబ్బరికాయలు ఉన్నాయి కదా, సో అందులో వచ్చేసి ఒక 2 అయితే నేను కొబ్బరి పౌడర్ లేదు నా దగ్గర, సో ఇలా వాడుకుందామని నేనైతే అవి కట్ చేస్తున్నాను. అంటే ఎండకు పెట్టేసి కొంచెం డ్రై అయిన తర్వాత ఇలా పీసెస్ లాగా చేసి కట్ చేస్తానండి. ఎండిన తర్వాత అయితే చాలా స్వీట్గా ఉంటుంది మనం ఇంట్లో కొట్టిన కొబ్బరికాయ. సో అది టేస్ట్ చేశాను, నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా అలా తినుకుంటూ అయితే నేను కొబ్బరి పీసెస్ లాగా కట్ చేసుకొని పౌడర్ అయితే చేశానండి. మళ్ళీ పౌడర్ చేసినాక కూడా మీరు డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేయకూడదు, అంటే కంటైనర్లో కూడా వేయకూడదండి. కొంచెం సేపు అది గాలి కారాలి. అంటే మీరు ఎండలో అయినా పెట్టండి, ఒక 1 అవర్ అలా ఎండలో పెట్టి చల్లార్చినాక డ్రై అయిపోతుంది కదా. డ్రై అయినాక మీరు ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టారనుకోండి, 1-2 మంత్స్ అయినా కూడా మీకు ముక్క వాసన అయితే రాదు. ఎందుకంటే నేను కొట్టినాక కూడా ఎండకు పెట్టాను, మళ్ళీ ఒక 1-2 వీక్స్ ఎండకు పెట్టినాక ఆ పీసెస్ డ్రై అయిపోయినాక నేను పేస్ట్ చేసా, పౌడర్ చేశానండి. మళ్ళీ ఈ పౌడర్ చేసినాక కూడా పదన అనేది వస్తుంది. సో అది ఎండకు పెట్టినాక స్టోర్ చేస్తాం కాబట్టి అలా 1-2 మంత్స్ వస్తుంది. ఇక్కడ వచ్చేసి నేను అల్లం కూడా వాష్ చేసుకుంటున్నానండి. ఇంకా కర్రీ ఉడికే లోపల ఇంకా అక్కడ ఖాళీగా ఉండడం ఎందుకు, ఇది ఇవాళ అయితే పని అయితే చాలా అయిపోయింది నాకు. సో వెల్లిపాయలు వచ్చేసి ఎండకు పెట్టేసి వచ్చాను. ఇంకంత లోపల వచ్చేసి అల్లం కూడా నీట్గా వాష్ చేసి నానబెట్టేశానండి. దోశకు నానబెట్టేశాను, ఇంకా అల్లం కూడా నానబెట్టేశాను. ఇంకా కర్రీ కూడా నాకు వచ్చేసి మగ్గిపోయింది. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇక్కడ వచ్చేసి మీకు వాటర్ అంటే కావాలంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు. ఇక్కడ వచ్చేసి అయితే నేను కొబ్బరి పేస్ట్ ఏదైతే లాస్ట్కి ఉందో అందులో వాటర్ వేసి పేస్ట్ చేసేసానండి. అది వేసేసుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసాను. కొంచెం టేస్ట్ బాగుంటుంది అండ్ తిక్కగా కూడా గ్రేవీ గ్రేవీ లాగా ఉంటుందండి. సో అందుకు వేసాను. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు కానీ నేను ఎప్పుడు ఒకేలాగా అయితే చేయనండి, కొంచెమన్నా చిన్న చిన్న చేంజెస్ అయితే చేస్తాను, చెయ్యనని కాదు. ఇంకా అక్కడ అది పెట్టేసి ఇంకా అంత లోపల వచ్చేసి అంట్లో కూడా క్లీన్గా తోమేసుకుంటున్నాను, పని అయిపోతుందని. ఇంకా చిన్ను తినడం కూడా అయిపోయింది. సో చిన్నుతో మాట్లాడుకుంటూ ఇక్కడైతే చేస్తున్నానండి నేను. అస్సలు అంటే వాయిస్ అయితే కంట్రోల్ ఉండదు, పిల్లలతో ఎక్కువ కాంటాక్ట్ అవుతూనే ఉంటాను, మాట్లాడుకుంటూనే చేస్తాను నేను. అంటే చిన్ను అది తినేసి మొత్తం కిందేసి ఇలా రాస్తున్నాడు అండి, అందుకు కోప్పడ్డాను నేను. ఇంకా మిట్టు హాఫ్ డే నుంచి వచ్చాడు కదా, ఇవాళ ఎగ్జామ్ ఎందుకో పోస్ట్ పోన్ అయిందంట, పెట్టలేదంటే ఇంకా వచ్చినాక స్కూల్ నుంచి ఇంకా ఎలా మాట్లాడుతున్నాడో చూడండి.
ఉమ్. ఏమన్నాడు?
ఇక్కడ పిల్లలతో మాట్లాడుకుంటూ నేను వెల్లిపాయల పొట్టు అయితే తీసేసానండి. ఇంకా
బాలా?
నేను ఉప్పు
అయితే
ఆయిల్ వేసి పెడతాం కదా, అది రబ్ చేసి ఎండకు తొందరగా వచ్చేస్తుంది.
నా బాల్ రా అన్నందుకు నవ్విర్రా మీరంతా?
నాకు ఒక హాఫ్ అన్ అవర్లో అయితే క్లీన్ చేసుకున్నాను. నేను రెడ్మెంట్ పేస్ట్ అయితే వాడనండి, ఒకవేళ లేకపోతే మొత్తమే వేయకుండా కర్రీస్ చేస్తాను కానీ ఆ పేస్ట్ మాత్రం అస్సలు వాడను నేను.
ఉహు. ఇవాళ ఎగ్జామ్ లేదని చెప్పి బాగా ఎంజాయ్ చేసినావా? ఆ?
సో హెల్త్ వైజ్ కానీ కాదు, నాకు ఎందుకు అది స్మెల్ కానీ అది కంటెంట్ కానీ నచ్చదు.
ఎందుకు పెట్టలే ఎగ్జాము? ఎందుకు పెట్టలే ఎగ్జాము? ఇంకే ఇవాళ నువ్వు స్కూల్లో మీ ఫ్రెండ్స్ ఒక్కరేనా చెప్పింది, ఇంకేం చెప్పలే?
ఇంకా చిన్ను వచ్చేసి పడుకున్నాడు మిట్టు వచ్చే వరకు.
ఇవాళ ఫ్రెండ్ది ఒక్కటే చెప్పినావు, ఇంకా ఫ్రెండ్స్ గురించి ఏం చెప్పలేవు నాకు.
ఇంకా ఆయన మార్నింగ్ 5కే లేసాడు కదండి, 5, 5:30కే లేసాడు.
వాళ్ళేం చేయాలి?
సో తొందరగానే తిని పడుకున్నాడు.
చెయ్యలే.
మిట్టు వచ్చేసి 12:30కి వచ్చాడు.
ఏది చేస్తే అది చెప్తావా?
వచ్చిన తర్వాత ఇవాళ ప్లాట్ దగ్గరికి వెళ్ళలేదు కదా, ఇంకా నేను ఈవినింగ్ వెళ్దామని అయితే.
ఇవాళ ఒక్కటే ఫ్రెండ్ గురించి చెప్పినావు కదా.
ఇంకా ఎండ కూడా బాగా కొడుతుందండి మార్నింగ్ టైము.
ఇంకా పెడతా
మీ
అండ్ నాకు ఇంకొకటి హాఫ్
పేర్లు.
పేర్లు కాదు, నువ్వు స్కూల్లో ఏం చేసినావు అనేది చెప్పాలి కదా.
బ్లౌజు కుట్టేది ఉంది. సో టైం కూడా సరిపోవట్లేదు.
చూసారా?
అది ఎలా అంటే లేజీ
ఆ,
ఇంకా పేపర్స్ ఏం చేయాలంటే
అయిపోతుంది, ఇలా పెండింగ్ పెడితే అలానే ఉండిపోతుంది నాకు.
ఆ,
ఫోర్టీన్లు
సో అందుకే ఇంకా నేనైతే వెళ్ళలేదు.
ఇదే ఇప్పుడు దాని లేదు.
ఇంకా బాబు అయితే తింటున్నాడు, అన్నం తినుకుంటూ పాపం
ఉమ్,
వాడు ఏం చేసాడు?
స్కూల్లో ఏమేమి జరిగాయి అన్నీ, ఎంత ఫ్రెండ్లీగా ఉంటామంటే అంత ఫ్రెండ్లీగా ఉంటామండి,
తట్ట తీసుకొని పోతుంది, కొట్టాడు మా ఫ్రెండ్స్.
ఉమ్,
అన్నీ షేర్ చేస్తాడు.
అట్లా నేను పట్టుకోలేదా?
ఉమ్, ఉమ్,
నేను కప్పులో కూర్చున్నా, వేస్తూనే ఉంటాడు.
మా బాబుకి వచ్చేసి ఫాస్ట్ ఫాస్ట్గా మాట్లాడతాడు కాబట్టి కొంచెం వాయిస్ అనేది మీకు క్లియర్గా అర్థం కాదు.
ఉమ్. అలా చేయొచ్చా మరి క్లాస్లో?
కానీ ఇంకా చిన్ను
ఏమో.
నువ్వు అల్లరి ఏం చేయలే?
కన్నా మిట్టు బాగా మాట్లాడతాడు. కాకపోతే ఇంకా ఆయన అంత టైం నేను ఆయనని చూపించను, ఎందుకంటే ఆయనకు చదువుకునేది ఉంటుంది.
అప్పుడు నేను అదంతా ప్యాకెట్ నీళ్ళు తప్పారు.
పాపం మార్నింగ్ స్కూల్కి వెళ్ళి అంత ఎర్లీగా లేస్తాడు కదా, టైర్డ్
మా చెట్టుకాడ ప్యాకెట్ తీసుకున్నా.
ఉమ్.
అయిపోతాడు. సో వీడియోస్లలో ఎక్కువ అయితే ఆయన షూట్ చేయనండి.
ఇది మా చెట్టుకాడ చెప్పాను, ఇది తీసుకోవాలంటే తెచ్చేసాను.
చిన్ను ఇంకా ఖాళీగా ఉంటాడు, నాతోనే ఉంటాడు కాబట్టి చిన్నుకైనా ఎగ్జైట్మెంట్ ఎక్కువగా తనని చూపించాలి, వీడియో తీయాలని.
నీళ్ళు వచ్చినాయి. ఏమైంది? మళ్ళీ మా చెట్టుకాడ పేపర్ పడ్డాయి.
సో దాని దిక్కెళ్ళి చిన్నుని ఎక్కువ ఫోకస్ చేస్తాను నేను.
వచ్చి బుక్ పేపర్ ఇచ్చేసాం. ఇంకో లాస్ట్ పేజ్ ఇచ్చేసి ఏమైంది? దాని కింద కూడా పడినాయి. ఇది చాయ్ ఉంది. ఏదో తప్పనే ఏదో కూడా పేపర్ ఇచ్చేసాం. ఇట్లా తప్పు అయిపోయింది.
అన్నం చాలా ఇంకా పెట్టాలి చాలా.
పెట్టు.
ఇంకా ఎల్లిపాయలు
ఆ?
పెట్టు.
తీసేసి అల్లం కూడా చెక్కు గీరేసానండి.
ఎందుకు, కూర బాగుందా ఇవాళ?
గీరేసేసి ఇంకా అవి ఎండకు పెట్టేసి బట్టలన్నీ అయితే వాష్ చేసేసాను. ఇంకా బాబు స్కూల్ యూనిఫామ్ అవన్నీ ఉండే కదా, వచ్చినాకనే ఉతుకుదామని అయితే మార్నింగ్ ఉతకలేదు. ఇంక ఇదంతా అయ్యేసరికి వాళ్ళ 2 అయిపోయింది. ఇంకా అప్పుడే తినేటప్పుడు మా వారు వచ్చేసి పెళ్లి క్యాసెట్ పెట్టారు. ఆఫ్టర్ లాంగ్ టైం నేను మళ్ళీ ఇవాళ ఎంత అంటే పీస్ఫుల్గా చూస్తున్నాను. అప్పుడు ఆ ఫేస్లో ఉన్న టెన్షన్ అంతా ఇంత కాదండి. ప్రతి ఒక్క అమ్మాయికి ఇలానే ఉంటుంది, ఆ పెళ్ళి టైం అనేది అలా ఉంటుంది. ఎందుకంటే 20 ఏళ్ళు మన లైఫ్ ఒక దగ్గర ఉంటుంది, మొత్తం వాళ్ళే అయి చూస్తారు. సడన్గా మనకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒకరింటికి కంప్లీట్గా పంపించేస్తారు కదా, ఆ టెన్షన్లో ఆ ఏడుపు. నేనైతే పెళ్ళిలో నేను నా మొత్తం వీడియో అంతా నా ఏడుపే ఉంటుందండి, అంత ఏడ్చాను నేనైతే. ఇంకా అది అందుకే నా ఫేస్ అలా ఉంది. ఇంకా అదన్నీ గుర్తుకొచ్చాయి నాకు. ఇప్పుడు ఇది చూడ్డానికి మామూలుగానే అనిపిస్తుంది కానీ అప్పుడు ఆ బాధ అనేది ఎక్స్ప్లెయిన్ చేయలేము. ప్రతి ఒక్క ఆడపిల్లకి ఇలానే ఉంటుంది.
నాకు తెలిసిన పరంగా అయితే. నాకు ఇది అంటే ఇప్పుడు 9 ఇయర్స్ మా మ్యారేజ్ అయ్యి ఇప్పటి వరకు నార్మల్గా అయితే చిన్న చిన్న క్లాషెస్ కానీ మరీ అంత చెప్పుకునే అంత అయితే ఏం లేవండి. మా వారైతే చాలా అంటే చాలా మంచోడు. ఏ చిన్న విషయానికైనా ఏ పెద్ద విషయానికైనా బాగా సపోర్ట్ చేస్తాడు. Friendly nature. ఇంతవరకు అయితే ఎలాంటి ప్రాబ్లం అయితే ఫేస్ చేయలేదు. అంటే మామూలుగా అందరి ఫ్యామిలీస్లలో ఉండేటివి అవి కామనే కదండి, మరీ అంత చెప్పుకునేంత అయితే ఏమీ లేదు. ఇక్కడ మెయిన్ అయితే మా వారే నా పెళ్ళి జరగడానికి ప్రతి ఒక్కరిని ఆన్సర్ చేసింది అంతా మా వారే చేశారు. ఇక్కడ చాలా అంటే చాలా సపోర్ట్ బాగా చేసేవారు అప్పటి నుంచి అయినా ఇప్పటి వరకైనా. నా లైఫ్ స్పాన్లో ఎవరికైనా రుణపడి ఉన్నానంటే మా వారొక్కరికే. అంత ఫ్రెండ్లీ నేచర్ అంటే అర్థం చేసుకునే పర్సన్, ఆ పర్సన్ ఎలా వస్తారో అని అప్పుడు అంత టెన్షన్ పడ్డాను కదా. ఇప్పుడు ఈ 9 ఇయర్స్ ఆఫ్ మా లైఫ్ జర్నీలో అయితే మా వారు 100% నాకు కరెక్ట్ అనే విధంగా ఉన్నారు. నేనైతే చాలా లక్కీ అండి ఆ ఒక్క విషయంలో. అంటే అమ్మాయికి ఇంతకు మించి ఇంకేం ఉండదు కదా లైఫ్లో. అంటే ఒక 20 ఇయర్స్ పేరెంట్స్ అయితే క్రాస్ అయిపోతాము, తర్వాత మొత్తం లైఫ్ అంతా ఉండేది హస్బెండ్తోనే కాబట్టి ఆ హస్బెండే మనకు 100% కరెక్ట్ అన్నాక ఇంకా మనం వేరే థాట్స్ నా దగ్గర ఎన్నో వచ్చాయి ప్రాబ్లమ్స్, అవన్నీ నాకు ఆఫ్టర్ ఆల్ అనిపించాయి, చిన్నగా అనిపించాయి. ఎంతో మందితో ఫేస్ చేశాను, అవేవి నా ముందుకైతే పెద్దగా చెప్పుకునేంత ఏవి లేవు. అంటే అంత సపోర్టివ్ మా ఆయన ఉన్నారు కాబట్టి ఏ విషయం కూడా నేను అంత బాధపడేంత ఆప్షన్ ఇవ్వడు నాకు, ఏడవనివ్వడు. సో అంత బాగా చూసుకుంటాడు. నాకు లైఫ్లో మర్చిపోలేనిది హ్యాపీనెస్ మూమెంట్ అంటే మా వారు ఒక్కడే అండి. ఆయన పెద్ద గిఫ్ట్ నాకైతే. సో అప్పుడు అంత ఏడ్చాను, ఇప్పుడు అంత హ్యాపీగా ఉన్నాను. రెండు చెప్తున్నాను నేను. అప్పుడు ఏడ్చిన రీజన్ కూడా చెప్పాను. ప్రతి ఒక్క అమ్మాయికి అలానే ఉంటుంది. అంటే అప్పుడు అలా ఉన్నాము, అక్కడికి వెళ్ళాక ఎలా ఉంటాము అన్న ఒక టెన్షన్ కొద్దీ ఉంటాం కదా. అప్పటి లైఫ్ ఇప్పుడు లైఫ్ ఎలా లీడ్ చేస్తాము అని వాళ్ళకి భయపడి అలా ఉంటాము. బట్ ఇక్కడ మా వారు వచ్చేసి అంత సపోర్టివ్గా దొరికేసరికి దేవునికైతే thanks చెప్పాల్సిందే. Thanks కూడా చాలా చిన్న మాట అండి నా లైఫ్ మొత్తం. అందుకే నేను దేవునికి ఎప్పుడూ ఒకేలా, అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నాను. సో ఇంకా నేను ఆ వీడియో చూసేసి బ్లౌజ్ అయితే కుట్టేశానండి. కుట్టేసి ఇంకా బాబుకైతే పాలు పోసి ఇమ్మంటే పాలు పోసి ఇచ్చాను. వాళ్ళు తాగుతా అంటే ఇంకా వాళ్ళకి మార్నింగ్ కూడా టీ పెట్టలేదు కదా, ఫస్ట్ ఇంకా టీ పెడదామని అయితే టీ పెడుతున్నాను. నేను అల్లము కొబ్బరి పౌడర్ మార్నింగ్ పట్టాను కదా, ఇంకా అవన్నీ ఎండకు పెట్టాను కదండి. మళ్ళీ వర్షం పడేటట్టు అయ్యింది, 4 అవుతుంది కానీ వర్షం పడేటట్టు అయ్యింది. సో ఇంకా బాబుకి వచ్చేసి చదువుకోమని చెప్తున్నాను.
పాలలో నార్మల్గా నేను షుగర్ వాడనండి, ఎప్పుడు బెల్లమే వేస్తాను. బెల్లం కూడా వేయను, వాళ్ళకు బూస్ట్ గ్రోవి అని హార్లిక్స్ అది వేస్తాను, కానీ ఇంకా లేదు. సో ఎంటీగా పాలు తాగబుద్ధి అయితే లేదని రిక్వెస్ట్ చేస్తే బాబు ఫస్ట్ టైం ఇవాళ ఇంకా షుగర్ వేసాను కొద్దిగా, అది కూడా వేసినందుకు thanks చెప్తున్నాడు, ఎప్పుడు వేయను కదా వేసినందుకు. సో మళ్ళీ అది అలవాటు అయితే అది కంటిన్యూషన్ అవుతుందని భయం కొద్దీ వేయనండి నేను. సో ఇంకా వాళ్ళకైతే టీ పెట్టేసి నేను ఇంకా పిల్లలకు పాలు పోసేసి ఇంకా చదువుకోమని చెప్పేసి అయితే నేను ప్లాట్ దగ్గరికి వెళ్ళానండి. ఇంకా అక్కడైతే వర్క్ నడుస్తుంది. నేను చెప్పాను కదా పైన అంటే నిన్న వచ్చేసి ఖాళీ ఆ డమ్మీ పిల్లర్స్ అంటారు కదా అవి కట్టేశారు. ఇంకా వాల్ ఏదైతే ఉందో అది వన్ సైడే కట్టినుండే నిన్న, ఆ రిమైనింగ్ వచ్చేసి ఇవాళ కడుతున్నారండి. ఇవాళ కట్టేది కూడా కంప్లీట్ కాదు, ఒకటే అంటే 2 సైడ్సే అవుతుంది. కింది నుంచి మెటీరియల్ తెచ్చుకోవాలి కాబట్టి వాళ్ళు ఉన్నది 4 మెంబర్సే కదండి. సో దానికైతే టైం పడుతుంది. ఇంకా అంటే నేను ఇవన్నీ వీడియోస్ ఇందులో ఎడిటింగ్ చేయడానికి నా గుర్తు కోసం అండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి కాదు. అంటే ఇది కూడా చూపించాలని అనకండి. సో ఇంకా నాకు అంటే ఒక మెమొరీలా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇల్లు పెళ్ళి అనేది పెద్ద కళ ఉంటుంది కదా. సో పెళ్ళి విషయంలోనైతే నేను 100% సక్సెస్ అయ్యాను.
నాని మిట్టు
సో ఇల్లు విషయంలో కూడా మా వారు నాకు సపోర్ట్ చేసి ఇంకా రెడీమేడ్ తీసుకున్నాలని మా వారికి ఉన్నా నాకు ఇష్టం లేదని చెప్పి మళ్ళీ నా కోసం మా వారు కట్టడానికి ఒప్పుకున్నారండి.
ఎందుకు కొట్టిండే? ఎందుకు కొట్టిండు? ఏమన్నాడు నిన్ను నేను పోయినాక?
అందుకే అంత స్ట్రగుల్ అయ్యి చిన్న పిల్లలు ఉన్నారు, పిల్లల్ని చూసుకుంటూ అక్కడికి వెళ్ళి చూసుకొని అంత దగ్గరుండి ప్లాన్ చేసుకొని కట్టించుకుంటున్నాం మేము.
ఏమంటుండా? ఇంకేమన్నాడు?
సో అందుకోసం స్పెసిఫిక్గా ప్రతి చిన్న చిన్నవన్నీ మేము అట్లా మెమోరీస్గా క్యాప్చర్ చేసుకుంటున్నాము.
అట్లా అన్నాడా? ఎందుకు నిన్ను సతాయించిండా? నిన్ను సతాయించిండా?
నేను ఇంటికి రాగానే ఇంకా చిన్న కంప్లైంట్ చేస్తున్నాడు మిట్టు కొట్టాడని.
కొట్టిండా ఇంకా? ఎట్లా, ఎందుకు కొట్టిండు?
ఎంత క్యూట్గా అంటే కంప్లైంట్స్.
అమ్మో, అంత గట్టిగా కొట్టిండా అని చిన్న తల్లిని. ఆ? నీకు బిస్కెట్ ఇయ్యలేడా నాన్న? ఎందుకు? ఆ? అందుకేనా నిన్ను కొట్టిండా పాపం? చిన్నుని ఎందుకు కొట్టినావు? నేను కొడతా మిట్టుని, సరేనా? కొడతా.
ఇంకా పిల్లలకు వచ్చేసి అయితే నేను ఇంకా కాసేపు వాళ్ళతో ఆడిన తర్వాత అయితే ఫుల్ వర్షం పడ్డదండి. నేను కూడా లైట్గా వాన పడుతున్నప్పుడే 6 o'clockకి వాళ్ళు వర్క్ దిగిపోతారు. పాపం వాళ్ళు డైలీ 1 hour ఇక్కడనే ఆగుతున్నారు, అదే టైంకి వాన పడుతుంది. సో ఇంకా వాళ్ళు అక్కడే ఉండే నేను అనుకుంటేనే లైట్గానే పడుతుంది కదా అని వచ్చేసాను, ఇంకా నాకు లేట్ అయిపోతుందని. మళ్ళీ పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ నేను కుకింగ్ చేయాలి అని చెప్పేసి. సో రాగానే ఫస్ట్ అయితే నేను ఇంకా మధ్యాహ్నం వండాను కదా, రైస్ ఉంది. రైస్ అంటే కొద్దిగానే ఉంది, ఇంకా ఏమంటారు కర్రీ కూడా ఉంది. సో దాని దిక్కెళ్ళి అయితే ఇంకా నేను ఏం చేయాలి అని ఇవాళ జొన్న రొట్టె చేద్దామని అయితే మార్నింగే పిండి కూడా జల్లించి పెట్టానండి. నేను వచ్చేసి పిండి జొన్న పిండిలో వచ్చేసి జొన్న పిండి 2 కేజీస్ వచ్చేసి పచ్చ జొన్నలు, 1 కేజీ వచ్చేసి వైట్ జొన్నలు అండి. వైట్ జొన్నలు మళ్ళీ అందులో వచ్చేసి ఒక 2 గ్లాస్ మినపప్పు, ఒక గ్లాసు బియ్యము, మళ్ళీ వచ్చేసి ఒక 2 గ్లాస్ రాగులు వేస్తాను. ఇలా క్వాంటిటీ వేసేసి మొత్తం మల్టీగ్రెయిన్ పిండి అంటారు కదా, అలా పట్టించుకుంటాను నేను వచ్చేసి. హెల్త్ పరంగా బాగుంటుంది అండ్ టేస్ట్ వైజ్గా కూడా బాగుంటుందండి. మీకు జొన్న ఏమంటారు రొట్టెలు వచ్చేసి చాలా అంటే సన్నగా చేస్తాను నేను ఇలా. ఫస్ట్ మనం కలిపే విధానంలోనే ఉంటుందండి. జొన్న రొట్టె చేయడం అంటే ఏదో పెద్ద ప్రాసెస్ అంటారు, చాలామంది భయపడతారు. అదేం లేదు, కొంచెం హాట్ వాటర్ హీట్ చేసుకున్న తర్వాత పిండిని వచ్చేసి బాగా హాట్ వాటర్ వేసే మనం చెయ్యి అయితే పెట్టలేము, కాలుతాయి కాబట్టి స్పూన్తో అటు ఇటు అని మొత్తం వాటర్ అంతా కలిసేటట్టు చేసుకోవాలి. చేసుకున్నాక పిండిని ఎంత బాగా పిసికితే అంత బాగా వస్తాయండి జొన్న రొట్టెలు వచ్చేసి. చాలామంది పెద్ద పెద్ద ముద్దలు తీసుకొని దొడ్డుగా కొడతారు కదా, నేను అలా చేయను. కొంచెమే పిండి తీసుకొని దాన్ని ఫస్ట్ పీట మీద పిండి అంతా జల్లించుకొని మొత్తం మనం అరచేయి ఉంటుంది కదా, అరచేయి ఇలా తాకేలా కొడతానండి. ఇలా తాకేలా రౌండ్గా మనకు తిప్పుతూనే ఉండాలి. తిప్పుకుంటూ కొట్టామనుకోండి పీటకు అది అతుక్కోకుండా ఉంటుంది, ఈజీగా తీయడానికి కూడా వస్తుంది. సో అలా కొడతాను నేను, మరీ అంత పెద్దగా కొట్టాను, ఎందుకంటే ఆ పీట చిన్నగా ఉంది నాకు, పెంక కూడా చిన్నగానే ఉంది కదా, సరిగ్గా కాలు మళ్ళా. సో దానికోసం నేనైతే ఒక 4 రొట్టెలకైతే పెట్టానండి. పిల్లలకి ఒక్కొక్కసారి తింటారు, ఒక్కొక్కసారి తినరు. ఇవి ఒక 2-3 డేస్ ఉన్నా కూడా తినొచ్చు అట్లా అని చెప్పి అయితే ఇది వాళ్ళ నేను జొన్న రొట్టెలు చేసిన రోజు అయితే 2 డేస్ ఈజీగా వస్తాయండి నాకు. ఇవి చిన్నగానే చేశాను కాబట్టి నేను 2 తింటాను, ఇంకా మా వారు వచ్చి ఒక 1 తింటారు. ఇంకా మధ్యలో పిల్లలు వచ్చి నాతో మాట్లాడడం, ఎప్పుడు నేను ఉన్నంతసేపు అయితే పిల్లలు నాతోనే ఉండాలన్న ఫీలింగ్ ఎక్కువ అండి నాకు. ఎందుకంటే నేను చిన్నగా ఉన్నప్పుడు ఫ్యామిలీ పరంగా పేరెంట్స్కి అంటే చాలా దూరం ఉండే, తర్వాత ఎడ్యుకేషన్ పర్పస్ అని. సో నాకు అంత అఫెక్షన్ అయితే పేరెంట్స్ నుంచి దొరకలేదు. సో దాని దిక్కెళ్ళేమో నేను మాత్రం పిల్లలకి అసలు వదలను, ఎక్కువ శాతం నాతోనే ఎక్కువ ఉంచుకోవాలి అన్న స్వార్థం అయితే చాలా ఎక్కువ నాకు. ఇంకా ఇలా ఉంటే ఎక్కువ బాధపడతావు అని అంటారు మా వారు కూడా. అయినా కూడా పర్లేదు, నాకు నా రెస్పాన్సిబిలిటీ అండి నేను చేయడము యాజ్ అ మదర్గా. సో నేను అలానే ఫీల్ అవుతాను. ఇంకా పిల్లలు వాళ్ళతో మాట్లాడుకుంటూ చిన్ను ఎంత కన్వర్జేషన్ చేస్తుంటాడు, ఇంకా మిట్ట అంత పెద్దగా అయినా కూడా ఇంకా ఏది చెప్పకుండా చెయ్యడండి. అంటే అంత ఫ్రెండ్లీగా ఉంటాడు. పిల్లలతో నాకు టైం అంత బాగా స్పెండ్ చేస్తాను నేను. ఇప్పుడు ఇంకా ఇల్లు కన్స్ట్రక్షన్ వల్ల కొంచెం పిల్లల మీద కొంచెం గ్రిప్ అనేది తగ్గింది. అప్పటికైనా చూసుకుంటాను, ఇంకా వాళ్ళు ఆడుకుంటారు అన్నట్టు నేను వెళ్ళిపోతున్నాను. కానీ నార్మల్గానైతే అసలు పిల్లల్ని ఎక్కడా వదలను నేను.
ఎప్పుడో ఇంకా నేను చిన్ను ఇంకా నన్ను మాట్లాడుకుంటూ ఇంకా మధ్య ఈవినింగే నేను వెళ్ళింది 2 అవర్సే కానీ 2 అవర్స్కైనా కూడా అలా చేస్తున్నాడు. ఇంకా నేను ఏ రొట్టె చేసినా చపాతీ చేసినా ఏది చేసినా కూడా తను వచ్చేసి అయితే ఇలా ఉంటాడు, కౌంటర్ టాప్ మీద కూర్చుంటాడు కానీ అస్సలు ఏమీ తీయడండి. అలా కూర్చోవడం ఆయనకి ఇష్టము. ఇంకా నేను వాళ్ళిద్దరు ఫైట్ చేసుకుంటున్నారు అంటే ఆయననే చూస్తావు నన్ను చూడవు అన్న థాట్ మిట్టుకు రావద్దని మిట్టు కూడా అలానే, అంటే ఇద్దరు నాకు ఈక్వల్, ఇద్దరు చిన్నపిల్లలే కదండి నాకు. సో ఇంకేవైతే ఉన్నాయో ఆ పిండి వచ్చేసి అయితే నాకు 4 రొట్టెలు అయ్యాయండి. 4 రొట్టెలు అయితే చేసేసాను. చేసేసి ఇంకా కర్రీ కూడా వేడి చేసేసుకొని పాపడాలు వేయించమని అడుగుతున్నాడు మిట్టు అన్నంకి. సో ఇంకా బాబుకి అయితే నేను మార్నింగ్ వండాను కదా అన్నం అని, ఇంకా వాళ్ళ మటుకు ఒక రైస్ ఉంది, బట్ ఇంకా వాళ్ళ కోసం ఒక హాఫ్ గ్లాస్ రైస్ అయితే పెడతామని అనుకుంటున్నాను. సో అదే చెప్తున్నాను మిట్టుకు కాసేపు ఆగు అని. 7 అవుతుంది కదా, రొట్టె చేసేసి ఇంకా ఇది రొట్టె చేయడమేమో కానీ అంత కౌంటర్ టాప్ అంతా ఇదైపోతుందండి జొన్న రొట్టె. దాని దిక్కెళ్ళి కాస్త భయానికి కూడా చాలామంది చెయ్యరు. నేను మాత్రం మా నాన్నమ్మ దగ్గరనే నేర్చుకున్నానండి ప్రతి ఒక్కటి. పాపం తనకు అంటే చేత కాకపోయినా తను స్టవ్ మీద వండేది కానీ ఇలా గ్యాస్ మీద అలవాటు లేకపోయినా తను పక్కకు కూర్చొని ఇలా చేయి ఇలా చేయి అని చెప్తుండే. నేను స్కూల్ నుంచి వచ్చినాక నాకు బాగా గుర్తుంది. మా అమ్మ వచ్చి హాస్పిటల్లో పనిచేస్తుండే, సో తను కూడా ఉండకపోతుండే, ఎక్కువ నానమ్మనే. సో తనే ఎక్కువ చూసేది కూడా, నన్ను బాగా చూసేది అండి పాపం మా నానమ్మ అయితే. ప్రతి ఒక్కటి ఇలా చెప్పేది. నేను చట్నీస్ అయితే మొత్తం తన దగ్గరనే కర్రీస్ చేయడం అంతా మా నానమ్మనే నేర్పించింది నాకు కుకింగ్ అయితే. సో ఇంకా నేనైతే కౌంటర్ టాప్ అంతా అది ఇక రొట్టెలన్నీ కాల్చేసుకున్నాక క్లీన్ చేసుకున్నాను. నాకు అలా పిండి ఉంటే చీమలు కూడా తొందరగా వస్తాయండి, అది మళ్ళీ గట్టిగా అయిపోతే అస్సలు పోదు కూడా. సో ఫస్ట్ అయితే అది క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నేను వచ్చేసి దోశకు నానబెట్టాను కదా, ఇంకా అది వాటర్ అంతా వంపేసాను, నీట్గా వాష్ చేసేసి వంపేసానండి. ఇంకా దోశ పిండి పడదామని. ఇంకా బాబాయ్ అయితే అక్కడ అలానే కూర్చున్నాడు, దిగమంటే దిగనంటున్నాడు. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ అయితే నేను చేస్తున్నాను. ఆ యాక్టింగ్ చూసారు కదా ఎలా చేస్తున్నాడో చిన్ను. ఇంకా దోశ పిండి పట్టేసి ఇంకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంది కదా అది కూడా పట్టాలి. సో ఇంకా నేనైతే అది మీరు ఒక 10 మినిట్స్ ముందు అటుకులు నానేసి దోశ బ్యాటర్లో వేసారని అనుకోండి పట్టేటప్పుడు మీకు అంటే సేమ్ మరీ అంత క్రిస్పీగా కాకుండా మరీ అంత మెత్తగా కాకుండా మీడియంగా వస్తాయండి. చాలా బాగుంటుంది దోశలు వచ్చేసి. మీకు పిండి కూడా తొందరగా ఏం పులవదు. సో నేను వచ్చేసి ఇలా పట్టి పెడతాను కదా, ఎంబడే వచ్చేసి చల్లగా అయినాక నేను ఎంబడే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంటే బయట పెట్టాను నేను, ఇంకా నాకు ఎంత కావాలో అంత తీసి పెడతాను పొద్దున పులవడం కోసము. రిమైనింగ్ అలానే పెడతాను. మళ్ళీ అది ఎప్పుడైతే కావాలనుకుంటానో అప్పుడు మళ్ళీ తీసి సాల్ట్ వేసి కలిపి ఒక 1 అవర్ అలా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇంక అంత లోపల వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అవి కూడా ఆరిపోయాయి కదా. సో ఇంకా అది కూడా పట్టేశాను. ఇక్కడ చూసారు కదండి, వాళ్ళ మార్నింగ్ నుంచి అయితే హెవీగా వర్క్. అంటే ఒక్కొక్క రోజు ఎలా అవుతుందంటే అసలు టైం అనేది దొరకదు. ఇక్కడ నేను వేరే టాపిక్ ఏదైనా డిస్కస్ చేద్దామన్నా కూడా లేకుండా అదే కంటిన్యూషన్ అనేది అవుతుంది. అంటే అంత వర్క్ అయిపోయింది ఇవాళ. ఉంటే ఒకటేసారి ఉంటుంది, లేకపోతే అస్సలు ఉండదండి. ఇవాళ అయితే చాలా అయిపోయింది నాకు వర్క్ అయితే. సో ఇంకా నేనైతే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అదైతే కొద్దిగా సాల్ట్ వేసి పడతానండి. ఇంకా అందులో ఆయిల్ వేస్తారు చాలామంది, లెమన్ వేస్తారు, కొద్దిగా పసుపు, ఆయిల్, మీరు ఇలా పట్టిన తర్వాత ఒకవేళ చాలా ఉంటే కనుక ఒక చిన్న టిప్ చెప్తాను. మంచి నూనె వేయాలండి, ఒక స్పూన్ అంత వేస్తే సరిపోతుంది. ఒక 1 కేజీకి వచ్చేసి ఒక 1 స్పూన్ అంత ఆయిల్, అందులో వచ్చేసి ఒక ముప్పావు టీ స్పూన్ అంత పసుపు, సాల్ట్ ఒక స్పూన్ వేసేసి మొత్తం మిక్స్ చేసేసి అందులో ఒక లెమన్ సీడ్స్ తీసేసి పిండి పెట్టి స్టోర్ చేశారనుకోండి. ఎప్పుడైనా సరే గ్లాస్ దాంట్లో జార్ లాంటి దాంట్లో స్టోర్ చేయాలి. అండ్ లిడ్ వచ్చేసి టైట్గా ఉండాలండి, స్మెల్ అనేది బయటికి పోకూడదు. అలా స్టోర్ చేస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 మంత్స్ అయినా కూడా అస్సలు పాడవ్వదు, మీకు ఫ్రెష్గా ఉంటుంది. సో ఇక్కడ నేను వచ్చేసి అయితే నార్మల్గా ఈ కంటైనర్లో పెట్టేశాను. అంటే గ్లాస్ జార్ కోసమే చూస్తున్నాను చుట్టూ, ఇంకా అన్నిట్లలో ఏవేవో ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా ప్లాస్టిక్ దాంట్లో ఇంకా అంత పెద్దది ఎందుకులేండి, ఇది కొంచెమే ఉందని చెప్పేసి అయితే చిన్న దాంట్లో వేసేసుకున్నాను నేను. ఇంకా నాకు ఎంత కావాలో అది సపరేట్గా ఒక చిన్న బాక్స్లోకి తీసుకొని అది మిగతాదంతా అలానే పెడతాను. అలా మనం ఊకే తీసి పెట్టడం వల్ల కూడా తొందరగా పాడవుతుందండి. మీకు ఎంత యూసేజ్ ఉంటుందో 2-3 డేస్కి సరిపడా అంత ఒక చిన్న బాక్స్లోకి తీసుకొని యూజ్ చేసుకున్నారనుకోండి, ఇలా చేయడం వల్ల మీకు పాడవ్వదు. ఒక 1-2 మంత్స్ అయినా కూడా మీకు ఫ్రెష్గా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి నేను ఇంకేదైతే ఉన్నాయో అవంతా క్లీన్ చేసేసుకున్నాను. నాకు మిక్సీ జార్ వచ్చి క్లీన్ చేయలేదండి. ఇంకెలాగో పొద్దున పల్లీ చట్నీ చేసేయొచ్చులే అందులోనే అని. ఇంకా అలా మసాలాస్ అలా పట్టినప్పుడు అయితే జార్ క్లీన్ చేయను, అందులోనే వేసేస్తే సరిపోతుందని. ఇంకా చెప్పాను కదండి, రైస్ కుక్కర్లో ఇంకా కుక్కర్లో వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే బియ్యం అయితే కడిగేసాను. 1 గ్లాస్ వాటర్ వేసేసి లిడ్ పెట్టి క్లోజ్ చేశానండి. ఒక హాఫ్ అన్ అవర్ నాననిచ్చి ఇంకా పెట్టేస్తా అని ఇంకా పెట్టేసి పిల్లలకు తినిపించేసి ఇంకా ఇన్ని అంట్లు అయ్యాయండి కుకింగ్ ఏమో కానీ. ఇంకా తర్వాత అదంతా తిన్న తర్వాత మొత్తం క్లీన్ చేసి అంట్లన్నీ తోమి పడుకునే వరకు అయితే 11 అయ్యిందండి.